Hi guys, welcome to day 2.
కుతకుతలాడిపోయింది, ఆ విధంగా ఉండింది బోండా. ఇంకా మన వేట అనేది మొదలెట్టాం. ఆ చర్చ్ ఇదే అబ్బా, ఎస్సీ క్యాథడ్రల్ చర్చ్ అనమాట.
ఇప్పుడే టిఫిన్ తినేసి అయితే బయలుదేరుతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడ మావా?
76లో పెద్ద వరదలు వచ్చేసి ఒక టవర్ అయితే పడిపోయింది. బెసిలికా ఆఫ్ బోన్ జీసస్ అంట ఈ చర్చ్. ఆ బోట్స్ దగ్గరికి వెళ్ళి అన్న మమ్మల్ని ఎక్కించుకుంటారా అన్న అంటే లేదయ్యా పోండయ్యా. శవపేటికలో పెట్టి అందరికైతే చూపిస్తా ఉన్నారు. బాగుంది కదా. ఇలాంటి వీడియో కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని
భయంకరంగా ఉంది. ఇంకొక వ్యూ చూపిస్తాను.
అగోడా ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇప్పుడే సన్సెట్ కోసం అని చెప్పేసి ఒక వ్యూ పాయింట్ దగ్గర అయితే వచ్చాం goa లో.
ఈ అగోడా ఫోర్ట్ యొక్క హిస్టరీకి అయితే వచ్చామంటే
Hi guys, welcome to day 2. ఈరోజు అయితే goa లో గో విత్ ఫ్లోతో అయితే వెళ్తా ఉంటాం అనమాట. ఎక్కడికి వెళ్తాం అనేది మాకైతే ఐడియా లేదు. ఇంకా మేమైతే బయలుదేరుతాం అనమాట. ఇప్పుడు కాదు, కాస్త టైం పడుతుంది. ఇక్కడ డే 1 వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మర్చిపోబాకండి. డే 2లో కూడా చాలా వరకు ఫన్ అయితే ఇవ్వడానికి ప్రయత్నిస్తా, మ్యాక్సిమం అయితే ప్రయత్నిస్తాను. మీరైతే భయపడబాకండి. ఇక్కడ మన రూమ్కి అయితే ఒకసారి వెళ్దాం రండి. అద్దాలు ఎందుకు ఎత్తానంటే సరిగ్గా కనిపించట్లేదు, అందుకనేసి. మా రూమ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఫస్ట్ మన వినయ్ గాడు పడుకొని నిద్రపోతా ఉన్నాడు, ఇంకా నిద్రలేసి రెడీ అయిపోయాం అంతా. వినయ్ గాడు ఆడ వెనకాల రాజాగాడు పడుకో ఉన్నాడు. ఇప్పుడు గ్లో విత్ ఫ్లోతో వెళ్ళిపోదాం, ఓకేనా? వీళ్ళైతే రెడీ అయిపోయి బయలుదేరుతాం. నేనైతే రెడీ అయిపోయా.
ఇంకా మన వేట అనేది మొదలెట్టాం. ఆ వేటకి కావాల్సిన ఎనర్జీ కావాలంటే తినాలి కదా, అందుకని టిఫిన్ తిందామని చెప్పి goa లో తెలిసిన ఒక అన్నది హోటల్ అయితే ఉంది, అదే telugu రుచులు అని చెప్పి హోటల్ ఉంది. ఆడికైతే వెళ్ళిపోయాం టిఫిన్ కి. ఫస్ట్ నేనైతే మైసూర్ బోండా అయితే తీసుకున్నాను. ఆ ప్లేట్ లో ఆ మైసూర్ బోండా తింటా ఉంటే అమ్మ బడవ ఎలా ఉండిందంటే ఆ బోండా కూడా చూడడానికి కుతకుతలాడిపోయింది, ఆ విధంగా ఉండింది బోండా. నిజం చెప్పాలంటే ఇలియానా ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ లో మునిగి లేచినప్పుడు ఎట్ట నీళ్ళన్నీ ఉంటాయి ఆ ఒంటి మీద, ఆ మైసూర్ బోండా నూనెలో ముంచుకొచ్చారు.
ఇప్పుడే టిఫిన్ తినేసి అయితే బయలుదేరుతున్నాం. మా ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడ మామ అది?
ఏడా పక్కన
పక్కన అదే, ఆ పక్కన పేరేంటి?
పక్కన పేరే పక్కన రా.
పక్కన పేరు ఓకే మావా, చర్చ్ పేరేంటి మావా?
యాండ్రిలా దిసూసా తెలియదు మరి.
ఏంటి మావా? ఒకసారి నాకు మా వ్యూవర్స్ కోసం మావా, ప్లీజ్ మావా.
నువ్వు రొమాన్స్ మోడ్లు అడిగితే చెప్తా.
హే మావా, what is that church పేరు మావా? ఓ అదేదో మనకి తెలియదు, ఇప్పుడు అడిగి చూపిస్తాను.
అర్థమైతే కామెంట్ సెక్షన్ లో పెట్టమని ఏమైనా పేరా?
ఇప్పుడు దూరంగా కనిపిస్తుంది కదా ఒక టాపు, అక్కడికే మనం అయితే ఇప్పుడు వెళ్తున్నాము. భయంకరంగా అనిపించలేండి వెళ్లే ముందుగానే మాకు.
ఇప్పుడే వచ్చాం అనమాట. ఇది goa లోనే ఓల్డెస్ట్ చర్చ్. ఆల్మోస్ట్ అలా అవుతా ఉంటుంది, నాకు తెలిసి ఒక 3300 ఇయర్స్ పైన అవుతా ఉంది. వెళ్తా ఉన్నాను. మా వాళ్ళు చెప్పుల కోసం పోతా ఉన్నారు. ఇదో రాజాగాడు, చెప్పాల్సిందే కదా రాజా, వినయ్ గాడు. పోతా ఉన్నాం.
ఈ రోజు మనం ఫస్ట్ విజిట్ చేయబోతున్న చర్చ్ ఇదే అబ్బా, ఎస్సీ క్యాథడ్రల్ చర్చ్ అన్నమాట. ఇది వచ్చి ఓల్డ్ goa లో ఉంటుంది. ఈ చర్చ్ నిర్మాణం అనేది 1562 నుండి 1616 దాకా అయితే జరిగిందంట. దీన్ని కింగ్ డ్యూమ్ స్టెబాస్టియో నుండి అయితే కన్స్ట్రక్షన్ చేయబడింది ఈ చర్చ్ అనేది. ఈ చర్చ్ నిర్మాణం అనేది చూడడానికి అచ్చుము పోర్చుగీస్ చర్చెస్ ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటుందని అయితే మన వికీపీడియాలో అయితే ఉంది. ఈ చర్చ్ ఫ్రంట్ సైడ్ రెండు టవర్స్ ఉండేటివి, కానీ 1776లో పెద్ద వరదలు వచ్చేసి ఒక టవర్ అయితే పడిపోయిందంట.
మళ్ళీ అయితే దాన్ని నిర్మాణం చేయాలని అయితే అనుకోలేదంటే అట్టే వదిలేశారు. అందుకే ఈ చర్చ్ కి ఇది కూడా ఒక ఫేమస్. మీరు నమ్ముతారో లేదో కానీ ఈ చర్చ్ లోకి వెళ్ళడానికి దాదాపుగా మాకైతే అరగంట చోపు పట్టింది. ఎందుకంటే క్యూస్ వేశారు. చూస్తున్నారు కదా ఎంత క్యూస్ వేస్తున్నారు మీరే. నడుస్తా ఉంటేనే వస్తానే ఉండింది. దాదాపుగా 1 కిలోమీటర్ పైన దాకైతే నడిచాము. హాఫ్ అన్ అవర్ అంటే మీరే అర్థం చేసుకుని ఎంత చోపో. కానీ ఇక్కడ సెక్యూరిటీ మాత్రం చాలా టైట్, మీరు నమ్మరు గానీ అసలు ఎంత సెక్యూరిటీ అంటే ఫోన్ తీసుకొని కూడా ఫోటోలు తీసుకునేకి చాలా భయం అయింది, అంత సెక్యూరిటీ ఉన్నింది. అయినా కూడా మీకోసం తీసేశాను వీడియో అనేది. ఇందాక చెప్పాను కదా ఇక్కడ 2 టవర్స్ ఉండేటివి, ఒకటి పడిపోయిందని. ఇప్పుడు ఇటు సైడ్ ఉండే టవర్ ఉంది, అటు సైడ్ ఉండేది అయితే పడిపోయింది, కొలాప్స్ అయిపోయింది. అదే వరదలకు వచ్చి కొలాప్స్ అయిపోయింది అంటే. ఎస్సీ క్యాథడ్రల్ చర్చ్ యొక్క ఫ్రంట్ భాగము చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే కట్టారు. అప్పట్లోనే ఈ విధంగా కట్టడం అంటే చాలా గ్రేటే నాకైతే తెలిసినంత వరకు. చర్చ్ లోపల మొబైల్ వాడడానికి అయితే అలో చేయలేదు, ఎందుకంటే అక్కడ ఒక పాస్టర్ ని శవపేటికలో పెట్టి అందరికైతే చూపిస్తా ఉన్నారు. చూడడానికి అయితే బానే అనిపించింది. లోపల మాత్రము మొత్తం గోల్డే అనుకుంటా. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, బాగుంది. ఆ శవపేటికలో ఉన్న పాస్టర్ ని చూడగానే నాకెందుకో 3D printed ఒక మనిషిని ఎట్లా తయారు చేస్తారో ఆ విధంగా తయారు చేసి పెట్టారేమో అనిపించింది. బట్ అదే రియల్ అంట. బయటకు వచ్చి అడిగిన తర్వాత చెప్పారు వాళ్ళంతా. ఇక్కడే ఒక కామెడీ జరిగింది. నేను వీడియో తీపోతానన్న లోపల పైనుంచి ఒకడు గన్ను నాకైతే గురి పెట్టాడు. దెబ్బకు జోబులో పెట్టుకున్న డిలీట్ చేసి ఆ వీడియోని కూడా. ఆ చర్చ్ నుండి అలా బయటికి రాగానే మనకైతే ఒక సంతలాగైతే కనిపిస్తుంది. ఇక్కడ అన్ని రకాలు అన్ని ఉన్నాయి, కానీ మేమైతే ఏం షాపింగ్ చేయలేదు. నెక్స్ట్ అయితే వేరే దగ్గరికి వెళ్ళిపోయాం, చూపిస్తాను, అది కూడా వచ్చేసింది. ఇదే మన నెక్స్ట్ చర్చ్ వచ్చేసి. ఈ చర్చ్ అనేది అది ఎస్సీ క్యాథడ్రల్ చర్చ్ కి ఆపోజిట్ లో ఉంటుంది. ఈ చర్చ్ పేరు వచ్చేసి బెసిలికా ఆఫ్ బోన్ జీసస్ అంట. ఈ చర్చ్ అయితే 11 సంవత్సరాల్లో కంప్లీట్ చేశారంట. అంటే 1594 నుండి 1605 లోపల అయితే కంప్లీట్ చేశారంట. ఇది చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నింది. చూస్తున్నారు కదా, బయట క్రాస్ ఉంది, సూపర్ గా అనిపించింది నాకైతే. బయట నుంచి ఒక వ్యూ వేసుకోండి. నేను లోపలికి వెళ్ళిన తర్వాత మిగతా హిస్టరీ అయితే మీకు ఖచ్చితంగా అయితే చెప్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. ఎలాగే ఈ చర్చిని ఫాదర్ ఎలెక్సియా డెమినాసిస్ అనే వ్యక్తి అయితే నిర్మించాడంట. లోపల చూశారు కదా, ఇది మన భారతదేశంలో ఉన్న అన్ని చర్చెస్ లో నుంచి కలెక్ట్ చేయబడిన ఓల్డ్ చర్చెస్ కి సంబంధించిన పెయింటింగ్స్ కానీ అన్ని అయితే ఇవన్నీ చూడడానికి 20 రూపాయలు కడితే గానీ లోపల పంపిరు. ఇంకన్నీ అవన్నీ చూసుకునేసి అయితే బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇది లోపల చర్చ్ లో ఉండేది. ఎంత బాగుంది కదా గార్డెన్ గానీ, చూడడానికి అయితే సూపర్ గా అనిపించింది నాకు. లోపల మొత్తం ఒక్కసారిగా అన్ని చూసేసుకుని అయితే మనం బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి ఒక్కసారిగా బెసిలికా ఆఫ్ బామ్ జీసస్ కి అయితే బాయ్ చెప్పేసి మనం ఇక్కడ నుండి బయలుదేరేద్దాం. మనం నెక్స్ట్ డెస్టినేషన్ స్పాట్ వచ్చేసరికి నార్త్ గోవాలో ఉన్న అగోడా ఫోర్ట్. ఇప్పుడైతే మనం ఓల్డ్ goa నుంచి అయితే బయలుదేరి అయితే వెళ్తా ఉన్నాము. మీరు నమ్మరు గానీ ఇది బయలుదేరి ఇక్కడ నుంచి వెళ్తుంటే ఒక అందమైన స్పాట్ అయితే వచ్చింది. మీరు చెప్తే నమ్మరు గానీ నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు, నా ఆనందాలకైతే హద్దే లేదు.
ఇక్కడ నేచర్ మాత్రం బీభత్సంగా ఉంది, చూస్తున్నారు కదా, నిజంగానే సూపర్గా ఉంది, అసలు భయంకరంగా ఉంది. ఇంకొక వ్యూ చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ అయితే మనకి రివర్ వచ్చింది అనమాట.
చెప్పాను కదా నేచర్ ఏ విధంగా ఉంది చూడడానికి. టెంకాయ చెట్లు, టెంకాయ చెట్టు మధ్యలో రోడ్డు, దా పక్కన రివరు, రివర్ లో బోట్స్. చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు. ఆ బోట్స్ దగ్గరికి వెళ్ళి అన్న మమ్మల్ని ఎక్కించుకుంటారా అన్న అంటే, లేదయ్యా పోండయ్యా ఈ చేపల బోట్లు అది ఇదేదో మాట్లాడారు. అది రెండో విషయంలే కానీ దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాంలే మనము, ఇప్పుడు దాని గురించి వద్దులే మనకి. ఇంకా అక్కడ నుండి అయితే మనం బయలుదేరేసి అయితే అగోడా ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా అగోడా ఫోర్ట్ వచ్చి ఇది అక్కడ కనిపిస్తుంది చూడండి. చూసారా ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది తాజ్ హోటల్. తాజ్ హోటల్ దగ్గర ఉండేదే ఇది అగోడా ఫోర్ట్. నిజంగా మీరు చెప్తే నమ్మరు కానీ నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఇక్కడ నుంచి నేచర్ చూడడానికి, అంత అద్భుతంగా ఉనింది. ఈ అగోడా ఫోర్ట్ యొక్క హిస్టరీకి అయితే వచ్చామంటే ఈ అగోడా ఫోర్ట్ ని 1612వ సంవత్సరంలో అయితే కట్టారంట. దీన్ని ఇక్కడ కట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే పోర్చుగీస్ డచెస్ నుండి అయితే కాపాడుకోవడానికి దీని అయితే కట్టారని చెప్పి మన వికీపీడియాలో అయితే ఉంది. నిజం చెప్పాలంటే మన భారతదేశంలోకి మొదటగా అడుగు పెట్టింది పోర్చుగీస్, బ్రిటిషర్స్ అయితే కాదు. అది కూడా గోవాని ఆక్రమించుకోవడం మొదలెట్టాడు. అక్కడి నుంచి మొదలెట్టారు కానీ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఓన్లీ గోవాలోనే తరిమేశారు. ఇప్పుడు కూడా goa ఎలక్షన్స్ లో కూడా పోర్చుగీస్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇప్పుడు కూడా ఎలక్షన్స్ లో పాల్గొనొచ్చు తెలుసా మన గోవాలో. ఇంకా హిస్టరీని కూడా పక్కన పెట్టేశామంటే ఇక్కడ నుంచి వ్యూ చూడండి భయంకరంగా ఉంది కదా. వాటర్ రైడ్స్ చేస్తా ఉన్నారు అక్కడ నుంచి, సూపర్ గా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఇదే అగోడా ఫోర్ట్. ఈ అగోడా ఫోర్ట్ లో కొన్ని పిక్చర్స్ వీడియోస్ తీసుకునేసి అక్కడ నుండి అయితే బయలుదేరేసాము. నెక్స్ట్ స్పాట్ మీరు చూసారంటే కళ్ళు చెదరాల్సిందే, ఆ విధంగా ఉంది. వచ్చేసాం.
ఇప్పుడే సన్సెట్ కోసం అని చెప్పేసి ఒక వ్యూ పాయింట్ దగ్గర వచ్చాం గోవాలో. చూపిస్తాను, ఒక్క నిమిషం కట్టున్నారంటే సూపర్ ఉంది. వెళ్తా ఉంటే కొద్ది ఆడికైతే గూస్ బంప్స్ వస్తాను, గూస్ బంప్స్, గూస్ బంప్స్ అయితే చూపిస్తా.
ఈ బీచ్ పేరు వచ్చి వాగేటర్ బీచ్. ఇక్కడ చూస్తున్నారు కదా, లిటరల్లీ నాకు రెండు కళ్ళు అయితే సరిపోలేదు, ఆ విధంగా ఉంది. ఇక్కడ మీరు చూసారంటే ఛత్రపతి యొక్క విగ్రహం అయితే ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. ఇంకా అలా కొంచెం ముందరకు వెళ్ళామంటే సన్సెట్ చూడడానికి అయితే సూపర్ ఉంది. కింద అయితే బీచ్ ఉంది. ఇది కొండ పైన మేము వెళ్ళి కూర్చుంది. మీరు నమ్మరు కానీ ఇక్కడ నుంచి వ్యూ చూస్తా ఉంటే సూపర్. నా లైఫ్ లో ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ కి వెళ్తానని చెప్పి అది కూడా మా ఫ్రెండ్స్ తో వెళ్ళి అక్కడికి ఎంజాయ్ చేస్తానైతే నేను లైఫ్ లో అనుకోలేదు. మా వాళ్ళకైతే చాలా రుణపడిపోయా, ఎందుకంటే ఈ విధంగా ఉన్న స్పాట్స్ దగ్గర తీసుకువెళ్ళి నేచర్ మాత్రము వేరే నెక్స్ట్ లెవెల్ మాత్రం. మీరే చూస్తున్నారు కదా, రెండు కళ్ళు మీకే చెదరట్లేదా? బాగుంది కదా. ఈ వాగేటర్ అనే బ్యూటిఫుల్ బీచ్ అనేది గోవాలోని నార్త్ గోవాలో అయితే ఉంది. నార్త్ గోవాలోని end of the Sinquerim and Candolim, Calangute, Baga and Anjuna stretch. అంతేకాకుండా ఈ బీచ్ కూడా ఆ నాలుగు బీచెస్ తోనే ఉంటుంది. కానీ ఈ బీచ్ ని సపరేట్ చేయడానికి చాపోరా రివర్ అనే రివర్ అయితే పారుతూ ఉంటుంది అనేసి మన వికీపీడియాలో ఉంది. మీరు చెప్తే నమ్మరు కానీ మేము అక్కడికి 4:30కు వెళ్తే 6:30కు వచ్చాం. సూర్యుడు ఆల్మోస్ట్ ఆల్ దిగిన తర్వాతే మేము అక్కడ నుండి అయితే బయలుదేరి వచ్చాము. ఈ వ్యూ చూసిన తర్వాత నాకు ఒకే ఒకటి అనిపించింది, ఏందో తెలుసా? వర్మ వర్త్ వర్మ, అంత బాగుంది, కళ్ళు చెదిరిపోయే వర్మ, ఆ విధంగా ఉంది వ్యూ. ఇంకా ఆడనే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుని అయితే మేము రూమ్ కి అయితే బయలుదేరి వచ్చేసాము. ఎంత బాగుంది కదా. ఇలాంటి వీడియో కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ సెక్షన్ లో ఎలా ఉందో చెప్పండి.